రెండు వంశ కుటుంబాలు కూడా ఈరోజు ఒకటే, వీరిద్దరి కారణంగా ఒకటైన శుభ సందర్భంలో ఇలా జరగడానికి ఈ మర్యాద ఏమిటి అన్న విషయాన్ని కొద్ది మాటల్లో నేను చెప్పి మీకు ముగిస్తాను. ఈరోజు వాక్యము తీసి చదివారు, బైబిల్ అనే పుస్తకంలో నుండి వాక్యం తీసి శివకుమార్ గారు, పేరు చూడండి బాగున్నారు, శివకుమార్ గారు బైబిల్ తీసి బైబిల్లో ఉన్నటువంటి వాక్యాన్ని చదివి వినిపించారు. అలాగే సింగ్ గారు వాళ్ళ అమ్మాయిని తీసుకుని వచ్చి భోగి వారి కుటుంబం చేతికి ఇచ్చారు. ఎంత ఎంత కరెక్ట్ గా భారతీయత అంతా కనిపిస్తుంది కదా, ఇంతకంటే భారతీయత ఎక్కడైనా కనిపిస్తుందా? దీనికి గల కారణం ఏంటి అని అంటే చదివినటువంటి వాక్యం. నిన్న ఒక మంచి ఒక మంచి హిస్టారికల్ ఘట్టం, లేకపోతే చరిత్రలో జరిగినటువంటి ఒక మంచి సుదినం. ఏంటి ఆ సుదినం అని అంటే నిన్న ఆ బానిసత్వ నిర్మూలన దినోత్సవం. నిన్న రెండవ తారీఖు కదా, బానిసత్వ నిర్మూలన దినోత్సవం. అంటే ఒకనొక సమయంలో మన దేశంలో అలాగే మిగిలిన దేశాలన్నింటిలో కూడా మనుషులను ఇంకో వేరే మనుషులు బానిసలుగా కొనుక్కోవడం, అమ్మటం జరిగేది. అది నిర్మూలన జరిగింది. దానికి గల కారణం ఏంటి అని అంటే, ఇదిగో ఈ నల్లటి పుస్తకం పట్టుకుని తిరుగుతుంటారు కదా, వాళ్ళు చేసినటువంటి ఉద్యమం. అలాగే మన దేశంలో మనుషులు మనుషుల నడుమ వేరు వేరు కారణాల చేత వేరు వేరు స్త్రీ అని పురుషుడని, కులమని మతమని, ప్రాంతమని భాష అని మధ్యలో మనుషులకు మధ్యలో ఉన్నటువంటి ఈ వ్యత్యాసాలను దూరం చేసి మనుషులను ఐక్యం చేయడానికి మనమందరం ఒకటి, ఒక తల్లి ఒక తండ్రికి పుట్టినటువంటి బిడ్డలము, లేకపోతే మన అందరినీ సృష్టించినటువంటి మన తండ్రి దేవుడు అని సాటి చెప్పేటటువంటి మార్గమే. ఆ మార్గంలోనే మీరిద్దరూ ఒకటయ్యారు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ మార్గము ఈరోజు భోగి కుటుంబాన్ని అలాగే సింగ్ కుటుంబాన్ని ఏకం చేసింది కదా. ఎంత బ్యూటిఫుల్, ఎంత మధురం ఇది. ఎక్కడైనా సాధ్యమవుతుందా? సాధ్యమవడానికి గల కారణాలు ఏంటి అని చూస్తే దైవ సేవకులు అని జాన్సన్ గారు చెప్పినట్టుగా ఆదిలోనే దేవుడు స్త్రీని మరియు పురుషుని ఏకం చేశాడు. జాగ్రత్తగా వినండి, స్త్రీని పురుషుని చేశాడు. ఈ మధ్య మనం కొన్ని కొన్ని సుప్రీం కోర్టు ఇచ్చేటటువంటి ఉత్తర్వులు, లేకపోతే వేరే దేశాల్లో ఉన్నటువంటి కొన్ని ఉత్తర్వుల ప్రకారం స్త్రీలు స్త్రీలతోనూ పురుషులు పురుషులతోనూ కూడా పెళ్లి చేసుకోవచ్చు అంటున్నారు. అటువంటి పెళ్లిళ్లను క్రైస్తవ సభ్య సమాజం అంగీకరించడం లేదు. కారణం ఏంటంటే బైబిల్ గ్రంథాన్ని విశ్వసిస్తాను కాబట్టి. మీరు ఒక స్త్రీ మరియు ఒక పురుషుడు అని ఈరోజు అందరి ముందు మీ ఇద్దరిని ఏకం చేయడానికి మ్యారేజ్ రిజిస్ట్రార్ గారు ముందుకు వచ్చారు. మ్యారేజ్ రిజిస్ట్రార్ గారు గవర్నమెంట్ వారు వారికి ఇచ్చినటువంటి అధికారం చొప్పున మీ ఇద్దరిని ఒకటి చేశారు. అయితే స్త్రీ పురుషులను ఐక్యపరిచినటువంటి ఈ సుదినంలో కూర్చున్నటువంటి అనేకులు స్త్రీ పురుషులుగా ఐక్యమైన వారి నడుమ, వారి సమక్షంలో మీకు కొన్ని విషయాలు చెప్తారు. మొట్టమొదటిది ఏంటంటే, వాక్యం చదివారు కదా, ఆ వాక్యం ఎఫెసీయులకు రాసిన పత్రిక పత్రికలో ఏమని చదివారు అంటే, అమ్మా ఆ కరుణ లేకపోతే స్వప్న, కరుణ స్వప్న రెండు పేర్లు ఆమె, ఇద్దరు చేసుకోలేదు బాబు, నువ్వు ఒకరినే చేసుకున్నావు, కానీ ఆమె పేరు రెండు. అలాగే ఆయన సంతోష్ గారు, ఆయన పేరు సంతోష్, సత్య అని యాడ్ యాడ్ చేశాడు మనలో కదా. సత్య సంతోష్ గారు, లీగల్ గా భోగి సంతోష్ గారు, ఆయనను నువ్వు పెళ్లి చేసుకున్నావు. మీరిద్దరికి వాక్యం చదివినప్పుడు నువ్వు ఆయనకు ఒబీడియంట్ గా ఉండాలి లేకపోతే లోబడి ఉండాలి అని చెప్పే దాని అర్థం ఏంటంటే, రేపటి నుంచి సత్య సంతోష్ ఒక కర్ర ఉంచుకుని నువ్వు నాకు ఒబీడియంట్ గా ఉండాలి, నువ్వు నాకు ఒబీడియంట్ గా ఉండాలి అని ఆమె మీద జులుం చేయమని కాదు. బైబిల్ అలా చెప్పడం లేదు. బైబిల్ ఏం చెప్తుంది అంటే, ప్రభువుకు సంఘము ఏ విధంగా ఒబీడియంట్ గా ఉంటుందో ఆ విధంగా ఆమె నీకు ఒబీడియంట్ గా ఉంటుంది. మనం ప్రభువుకి ఎంత ఒబీడియంట్ గా ఉంటామో మనకు అందరికీ తెలుసు. కానీ ఇంకా అధికమైనటువంటి బాధ్యత సంతోష్ మీద ఉంది. ఏంటి అంటే, ఆవిడ నీకు ఎంతగా తను తాను తగ్గించుకుని నీకు సపర్యలు సేవలు చేసి నిన్ను ఘనపరిచి నిన్ను తన తన శరీరానికి, తన ఆస్తికి, తన అందానికి, తన చదువుకు, తర్వాత తన పిల్లలకు కూడా భర్తగా భరించువాడుగా, వారి బాధ్యతలు మోయవాడుగా నిన్ను గుర్తిస్తుందో, అలాగే నీ ప్రాణము పెట్టునంత వరకు నీ భార్యను ప్రేమించాలి. నీ ప్రాణం పెట్టినంత వరకు అనంటే కూర్చున్న వారు అనేకుల్లో కూడా భోగి కుటుంబం వారు, అబ్బా మా కొడుకు ఎంత బాగా చూసుకుంటాడు నా కోడల్ని అని చెప్పగలగాలి. ఎలా చెప్పగలగాలి అంటే, క్రీస్తు సంఘం కోసం ప్రాణం పెట్టినంతగా నీవు నీ భార్యను ప్రాణం పెట్టేంతగా ప్రేమించాలి. ఈ విషయాన్ని గుర్తు చేసుకోండి. కాబట్టి రేపటి నుంచి సింధువారి కుమార్తె అయినటువంటి స్వప్న, స్వప్న కాదు, కరుణ, కరుణ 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 ఏం చేస్తుంది అని అంటే, రేపటి నుంచి నువ్వు ఏం మాట్లాడినా అందులో ప్రేమ ఉందా లేదా అని వెతుకుతుంది. ఇది ఆమెకు నువ్వు ఇచ్చినటువంటి హక్కు.
ఈరోజు అందరి ముందు నువ్వు ఇచ్చినటువంటి హక్కు ఏంటంటే ప్రేమిస్తాను అని చెప్పావు. ప్రేమించడం అంటే దానంతటదే అవుతుంది అని సినిమాలు చెప్తాయి, ఇది లోక మర్యాద. కానీ ప్రేమించడం అని అంటే ఒక నిర్ణయం అని దేవుని వాక్యం చెబుతుంది. ఇది దేవుని రాజ్య మర్యాద, రైట్? ఒక నిర్ణయం. ఆ నిర్ణయంలో పాప తప్పు చేయొచ్చు, పాప నీకు వండకపోవచ్చు, పాప నీకు టీ పెట్టివ్వకపోవచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా కోపం వస్తే మాట్లాడచ్చు. కానీ ప్రేమిస్తాను అన్న నిర్ణయం ఏదైతే తీసుకున్నావో అది చచ్చేంత వరకు చేస్తాను అన్న నిర్ణయాన్ని రోజు గుర్తు చేసుకోవాలి, రైట్? అలాగే నీ భర్త రేపటి నుంచి ఆయన పనుల్లో, ఆయన కుటుంబంలో, ఆయనకున్న బాధ్యతల్లో చాలా కష్టపడిన సమయంలో ఒక మాట లేకపోతే ఒక ఒక చిరునవ్వు ఒకవేళ కనిపించకపోవచ్చు. ఆ సమయంలో కూడా ఒదిగి ఉండడం, ఆ సమయంలో కూడా గౌరవించడం, ఆ సమయంలో కూడా ఆయనను నీ వాడిగా స్వీకరించడం అన్నది దేవుని వాక్య మర్యాద. దీన్ని జ్ఞాపకం చేసుకోవాలి. So this is a mutual commitment. ఇద్దరు కూడా ఒకరి పట్ల ఒకరికి ఇచ్చేటటువంటి గౌరవం, ఒకరి పట్ల ఒకరికి ఇచ్చేటటువంటి ప్రేమ, అభిమానము, అనురాగం. ఈ ప్రేమ, అభిమానము, అనురాగము అన్నటువంటి విలువలపైనే మీ కుటుంబాన్ని మీరు కట్టుకోవాలి. ఆ కుటుంబం కాకుండా, అలాంటిది కాకుండా లోక మర్యాద. ఈ లోకంలో చాలా మర్యాదలు ఉన్నాయి. ఏంటా మర్యాద? స్త్రీ అంటే నోరు మూసుకుని ఉండాలి. ఇది క్రైస్తవ వివాహ చట్టంలో లేదు. స్త్రీ మాట్లాడుతుంది, స్త్రీ నేను చెప్పింది వినాలి. అది దేవుని వాక్య వాక్య ప్రకారం కాదు. ఇరువురు కలిసి నిర్ణయించుకోవాలి. రేపు మీకు మీరు కలిగే ప్రతి అడుగులో కూడా ఇరువురు కలిసి మీరు పని చేసుకోవాలి, ఇరువురు కలిసి నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినాలి. అది కూడా సింధు వారి కుమార్తె అయినటువంటి కరుణకు ఈ విషయం చెప్తున్నాను. ఏంటంటే, ఇప్పుడు నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం కాబట్టి ఆయన తన తండ్రి తన తల్లిదండ్రులను విడిచి నిన్ను హత్తుకుంటాడు అంటే అర్థం ఏంటి అంటే, జాగ్రత్తగా వినండి. ఆయనకు ప్రధానమైనటువంటి రేపటి నుంచి లేకపోతే ఈ క్షణం నుండి ప్రధానమైనటువంటి వ్యక్తి తన జీవితంలో నువ్వే, నీ తర్వాతే ఎవరైనా. దాని అర్థం నీ కుటుంబాన్ని అంటే రేపటి నుంచి పక్కన పొయ్యి పెట్టుకుందాము, రేపటి నుంచి మన అత్తమామలు మనకు అవసరం లేదు, వాక్యం చెప్పింది కదా, తన తల్లిదండ్రుల గురించి నన్ను హత్తుకోవాలి ఆయన అని చెప్పడానికి కాదు. దాని అర్థం ఏంటి అంటే ప్రాధాన్యత ఇప్పుడు నువ్వు ఆయనకి, కానీ ఆయనకు చెందినటువంటి తల్లిదండ్రులు, బోధి వారి కుటుంబానికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ నీ వాళ్ళు. ఇప్పుడు నీ ప్రాణం ఉన్నంత వరకు వారిని సన్మానించడం, నీ ప్రాణం ఉన్నంత వరకు వారి కోసం ప్రాకులాడటం, నీ ప్రాణం ఉన్నంత వరకు వారిని గౌరవించడం, నీ ప్రాణం ఉన్నంత వరకు మతం వేరు కావచ్చు, కులం వేరు కావచ్చు, ప్రాంతం వేరు కావచ్చు, భాష వేరు కావచ్చు, అంటే పంజాబీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పారు, భాష వేరు కావచ్చు, ఇంకా మీ సాంప్రదాయాలు వేరు కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఆయన కుటుంబం ఇప్పుడు నీ కుటుంబం. వారిని సన్మానించేందుకు, భోగి వారిని సన్మానించడానికి ఈరోజు అందరి ముందు ప్రతిజ్ఞ చేశారు. ఎందుకు అంటే నీ భర్తను వారు, నీ భర్త వెనుక వారిని నడిపించారు కాబట్టి కృతజ్ఞత చూపించాలి. దాని అర్థం ఏంటి అంటే, అలాగే భోగి వారి కుమారుడు సత్య గారు, మీకు కూడా సింధు గారి కుటుంబము ఇప్పుడు కుటుంబం అయింది. మీ అత్తమామలను, భర్త కుటుంబాన్ని భార్య చూసుకుంటుంది అంతవరకే అనుకోకండి. భార్య కుటుంబాన్ని కూడా భర్త అంతే గౌరవించాలి, అంతే అభిమానించాలి, అంతే వీలైనంతగా వారికి సహాయ సహకారాలు అందించాలి. ఇది క్రైస్తవ కుటుంబానికి ఉండేటటువంటి పునాది. ఈ పునాది మీదకి మీరిద్దరూ కూడా ప్రమాణం చేసి మరి వచ్చారు. ఈ విషయాన్ని ఎందుకు మనం ఇలా చేస్తున్నాము అని చెప్పడానికి ఒక్క వాక్యం చదివేసి భోజనానికి వెళ్ళిపోదాం, ఓకేనా? ఆఖరి పుస్తకము ప్రకటన గ్రంథము అని బైబిల్లో పుస్తకం ఉంది. ఇది ఆఖరి పుస్తకం. ఏంటంటే అంతా జరిగిపోయిన తర్వాత ఆఖరిగా ఏమవుతుంది మా జీవితాల్లో, అసలు మేమంతా ఎందుకు చేయాలి, ఈ లోక మర్యాద కాకుండా దేవుని రాజ్య మర్యాదలో ఎందుకు బ్రతకాలి అంటే ఇరవై ఒకటో అధ్యాయం చూడండి. ఇరవై ఒకటో అధ్యాయంలో అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని, ఇద్దరు తెల్లగా బైబిల్ ఓపెన్ చేసుకుని కూర్చున్నారు. తెల్లటి బైబిల్ బాగా చదవాలి, రోజు అండర్లైన్ చేయాలి. ఓకే, అండర్లైన్ చేసి చదవాలి. ఎందుకంటే ఈ పుస్తకంలో ఉన్న విలువలు మీ జీవితాలు కడుతుంది. అలాగే మీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్, భోగి వారి కుటుంబం, అలాగే సింధు వారి కుటుంబాలను కట్టే విధంగా మీ జీవితాలు ఉండాలి. కనుక ఈ వాక్యం చెప్తున్న అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూసింది. మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయింది, సముద్రము ఇక లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని. ఎందుకు ఇదంతా మనం మాట్లాడుకుంటున్నాం అంటే మనకు ఒక నిరీక్షణ ఉంది, మనకు ఒక హోప్ ఉంది. ఏంటా హోప్ అంటే ఇప్పుడు తొందరగా ముగిస్తే నేను భోజనం చేస్తాను అన్న నిరీక్షణ ఏదైతే ఉందో అలాంటిదే మనకు ఒక నిరీక్షణ ఉంది. ఏంటంటే మనందరం చచ్చిపోతాం, మనందరి జీవితాల్లో కూడా ఒకనొక రోజు భౌతికంగా ముగింపు ఉంటుంది. కానీ అది నిజమైన ముగింపు కాదు. ఆ తరువాత మన శరీరాలు తిరిగి లేపబడతాయి.
ఆత్మలు కాదు, శరీరాలు తిరిగి లేపబడతాయి. మీ ముక్కు, మీ కళ్ళు, మీ వెంట్రుకలు మీరు ఎలా అందంగా ఉన్నారో అలాగే దేవుడు అందంగా తిరిగి మిమ్మల్ని తిరిగి లేపుతాడు. దాన్నే ఏమంటారు అని అంటే పునరుత్థాన శరీరము అని అంటారు. దాన్నే ప్రభు యేసుక్రీస్తు తన జీవితంలో చెప్పడం మాత్రమే కాదు, చేసి చూపించాడు. ఇలా తిరిగి లేపబడినటువంటి మనము ఇప్పుడు పెళ్లికి పెళ్లి కుమార్తె వస్తూ ఉంటే ఇంతవరకు జాన్ గారి అమ్మాయి, మరి జాన్ గారి అమ్మాయి అనుకుంటారు, పూలు విసిరేస్తూ నడిచింది పక్కన. జాన్ గారి అమ్మాయినా ఇంకెవరి అమ్మాయినా? ఆ అమ్మాయినా పూలు విసిరేస్తూ నడుస్తుంది. అలా మన పెళ్లి కుమారుడు పైనుంచి దిగి వస్తూ ఉన్నప్పుడు మనం మేఘాలలోకి వెళ్ళి ఆయనను స్వాగతిస్తూ తిరిగి తీసుకొస్తాం. ఎందుకు అంటే ఈ నూతన భూమి పైన కరోనా లేని, ఏ బ్యాక్టీరియా లేని, ఏ ఇబ్బందులు లేని ఆ నూతన సృష్టిలో ఆయనతో కలిసి జీవిస్తాం, ఆయనతో కలిసి నివసిస్తాం. ఏ విధంగా అయితే ఏదెను తోటలో మరి ఆ గౌరవనీయులైనటువంటి మన దైవజనులు చెప్పారు, ఏదెను తోటలో జరిగిన వివాహం అదే నూతన సృష్టిలో ప్రభువుతో మనకు జరగబోయేటటువంటి వివాహం. వివాహము అని అంటే ఆ ఆ నూతన యెరూషలేములో ఉన్నటువంటి మనల్ని ఆయన మన మధ్యకు వచ్చి మనతో పర్మనెంట్ గా ఉండేటటువంటి వివాహం. కాబట్టి బైబిల్ గ్రంథం చెప్పేది వివాహంతో మొదలైంది, మనుషుల మనుగడ వివాహంతో మొదలైతే మనుషుల మనుగడ వివాహంతో కొనసాగింపబడుతూ మనందరి యొక్క ఇండివిజువల్, మీ భర్తలకు మీ భార్యలుగా, మీ భార్యలకు మీరు భర్తలుగా ఉన్నటువంటి మీ జీవితాలు కొనసాగిస్తూ చివరికి దేవుడు వచ్చి మనతో వసించేటటువంటి ఇటర్నిటీ, నిత్యత్వంలో మనం జీవించబోతున్నాం. కాబట్టి ప్రోత్సాహం ఇక్కడ నుంచి లభిస్తుంది. కాబట్టి మనకున్న నిరీక్షణ ఏమిటి అని అంటే, మా భోగి కుటుంబం అక్కడ ఉండాలి, మా సింగు కుటుంబం అక్కడ ఉండాలి. అలా ఉండాలి అంటే నా జీవితము నడిచేటటువంటి పత్రికగా ఉండాలి, నా కుటుంబము నడిచేటటువంటి పత్రికగా ఉండాలి. కాబట్టి కలహాలు, చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఇబ్బందులు రాకుండా ఏ కుటుంబం ఉండదు, మీ కుటుంబం కూడా ఉండదు. ఇది సత్యం. వచ్చినప్పుడు ఈ నిరీక్షణ, నేను ఒకానొక రోజు నా ప్రభువుతో కలిసి నేను ఆ వివాహ బంధంలో సంపూర్ణమైనటువంటి కంప్లీట్ నూతన సృష్టిగా నేను మారబోతున్నాను. అప్పటి వరకు ఈ విలువలను కాపాడుకోవాలి అన్నటువంటి ఒక పిలుపులోకి మీరు రావాలి. అదే వివాహ సంబంధానికి ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఫౌండేషన్, పునాది. కాబట్టి కూర్చున్నటువంటి వారికి మీరు వచ్చి ఆశీర్వదిస్తారు. భోగి కుటుంబం వారు వచ్చి ఆశీర్వదిస్తారు, అలాగే సింగు కుటుంబం వారు వచ్చి కూడా ఆశీర్వదిస్తారు. మీ ఆశీర్వాదంలో ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీ మత ఆచారం వేరే అయి ఉండొచ్చు, మీ ఆలోచనలు వేరే అయి ఉండొచ్చు, కులం వేరే అయి ఉండొచ్చు, ప్రాంతం వేరే అయి ఉండొచ్చు, భాష వేరే అయి ఉండొచ్చు. కానీ మనసులోకి వచ్చేటటువంటి ఆశీర్వాదానికి మాత్రం భాష అవసరం లేదు, కులం అవసరం లేదు, మతం అవసరం లేదు. ఒకే ఆశీర్వాదం ఏంటి అంటే, వీళ్ళు విస్తరించాలి, వీరు ఫలించాలి, వీరు అభివృద్ధి చెందాలి, వీరు భూమిని నిండించాలి, వీరు భూమిని వశపరుచుకోవాలి, లోపరుచుకోవాలి, లేకపోతే ఏలాలి. దేవుడు ఆ విధంగా ఆశీర్వదించాడు. మనకు దైవజనులు చదివి వినిపించినట్లుగా మొదటి అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు ఆది కాండంలో చదివి వినిపించినట్లుగా అలాంటి ఆశీర్వాదం మీరు ముందుకు వచ్చి ఇవ్వండి. మీ సహాయం, మీ సహకారం ఉంటే వీళ్ళు చాలా దూరం, మరణం వీరు వేరు చేసేంత వరకు కూడా ఒకరికి ఒకరు ప్రేమతో గౌరవించుకుంటూ అలాగే సంఘములో కట్టబడి ఉండి మీ అందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటారు. అలాంటి ఆశీర్వాదాన్ని మీరు ముందుకు వచ్చి ఇవ్వండి. ఈ ఆశీర్వాదాన్ని క్రైస్తవ పద్ధతిలో చిన్న ప్రార్థన అని అంటారు. వారి కొరకు చేసేటటువంటి ప్రార్థన. ఇప్పుడు పెద్దలందరూ కలిసి వీరి కోసం ప్రార్థిస్తారు, వీరిని ఆశీర్వదిస్తారు. అప్పుడు వివాహం సంపన్నం అవుతుంది. మీ అందరి ఎదుట ఈ ఉపదేశంతో ఈ వివాహం సంపన్నం అయిపోతుంది. అయితే ఈ వివాహము సంపన్నం అవడం అంటే ఈ తంతు సంపన్నమైంది, కానీ ఈ వివాహం అన్నది కొనసాగుతూనే ఉంటుంది. ప్రతిరోజు సింగు వారి కుమార్తె పట్ల నువ్వు ప్రేమలో పడుతూ ఉండాలి. ప్రతిరోజు భోగి వారి అబ్బాయి పట్ల నువ్వు ప్రేమలో పడుతూనే ఉండాలి. ఈ కొనసాగింపులో జీవితాంతము మరణము మిమ్మల్ని వేరు చేసేంత వరకు కొనసాగించాలి. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే వీలైతే మ్యారేజ్ రిజిస్ట్రార్ గారితో పలికించినటువంటి ఆ ప్రమాణాలు మర్చిపోదు. నా భార్య ఉదయాన్నే అప్పుడప్పుడు నేను లేచి నా భార్యకు టీ పెట్టిస్తాను. టీ పెట్టించినప్పుడు ఏంటి ఇందులో చక్కెర లేదే అని అంటుంది. అంటే మీ నాయన మనం పెళ్లి చేసినప్పుడు నువ్వు చక్కెర ఇస్తాను అని నాతో ఏమీ ప్రామిస్ చేయించలేదే అంటాను నేను. ఏంటంటే కారణం, మనం ఒకరితో ఒకరు చేసినటువంటి ఒడంబడిక, ఒకరితో ఒకరు చెప్పుకున్నటువంటి ఈ వాగ్దానాలు, మనం చేసిన ప్రమాణాలు మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ప్రేమగా, మధురంగా, చాలా అభిమానంతో మనం చేసుకుంటూ ఉండాలి. సో మీకు చెప్పినటువంటి విషయాల్లో అతి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మీ పట్ల ప్రేమ, ఆయన పట్ల గౌరవం, ఈమె పట్ల ప్రేమ, వారి కుటుంబం పట్ల ప్రేమ, వారి కుటుంబం పట్ల గౌరవం, అలాగే మీరు వారి కుటుంబం పట్ల ప్రేమ, వారి కుటుంబం పట్ల గౌరవం. ఇదంతా చేయాలనుకున్నటువంటి ఒకే ఒక మోటివేషన్ ఏంటి అంటే మన ప్రభు వివాహంలో మనం చేరబోతున్నాం. ఆయన రాబోతున్నాడు, పెళ్లి కుమారుడు వలె రాబోతున్నాడు. మనందరం ఒక రోజు కలుస్తాం, మనందరం తిరిగి లేస్తాం, మనందరం అందంగా చాలా చాలా మంచి మంచి బట్టలు వేసుకుని కదా, ఏ విధంగా అయితే ఆ దేవుని ఎదుర్కోవడానికి వెళ్తామో ఆ సంఘంలో భాగంగా మనందరం ఉండాలి. ఉండేటట్లుగా మీ జీవితము ఉండాలి. సో చేరి వచ్చిన వాళ్ళు భోజనానికి వెళ్ళడానికి ముందు నా వైపుగా మీకు ఇస్తున్నటువంటి ఒక చిన్న శుభాకాంక్షలతో కూడినటువంటి ఆహ్వానం ఏమిటి అంటే, ఇటువంటి విలువలు కలిగినటువంటి కుటుంబ పద్ధతిని ప్రభు మనకి ఇచ్చాడు. ఈ విలువలు కలిగినటువంటి కుటుంబ పద్ధతిలో మీకు ఆహ్వానాన్ని నేను తెలియజేస్తున్నాను. ఒకవేళ ఇంకా ఈ ప్రభు గురించి, ఈ ప్రభు యొక్క ప్రేమ గురించి, వివాహ వ్యవస్థలో ఉండాల్సినటువంటి మధురమైన లోతుల గురించి మీరు ఎవరైనా తెలుసుకోవాలని అనుకుంటే దైవజనులు మీకు అందుబాటులో ఉంటారు, వారిని సంప్రదించండి. చిన్న ప్రార్థన చేసి మీ ఇద్దరి కోసం చిన్న ప్రార్థన చేసి అందరూ దయచేసి లేచి నిలబడండి. ఒకవేళ అక్షింతలు ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, లేకపోతే ఇంకేదైనా ఏదైనా వారి మీద ఆశీర్వాద రూపకంగా ఏదైనా చేయాలి అనుకుంటే చేయండి. మీరు ఇరువురు లేచి ఇక్కడ ఇక్కడికి వచ్చినట్లయితే దైవజనులందరూ కలిసి మీతో మీ కొరకు ప్రార్థిస్తారు. దయచేసి ఇక్కడికి రండి. ఇచ్చినటువంటి ఉపదేశాన్ని దయచేసి మీ మనసుల్లో ఉంచుకోండి. ఈ ఉపదేశం వీళ్ళిద్దరు పెళ్లి చేస్తున్నారు కదా, వీళ్ళకి మాత్రమే కాదు అందరి కోసం అని దైవజనుడు ముందే మనల్ని హెచ్చరించాడు. కాబట్టి మన అందరికీ కూడా మన ఇళ్లలో మన భార్యలను, భార్యలు అంటే ఒకటికంటే ఎక్కువ మంది భార్యలను కాదు, మన మన భార్యలు, నాకున్న ఒక భార్యను, మీకున్న ఒక భార్య, అలాగే మీకున్న ఒక భర్తను మనం గౌరవించాలి కదా. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి మీరు మోకరించినట్లయితే మీ కొరకు ప్రార్థించి మనం ఈ వివాహాన్ని, ఈ వివాహ తంతు ఇందులో ఇంతటితో ముగిద్దాం.
The Bible.